యుగ పురుషుడు, ఆంధ్రుల అభిమాన నటుడు అన్న నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతోత్సవం సందర్భంగా ఈరోజు మాచర్ల పట్టణంలో మన మున్సిపల్ చైర్మన్ షేక్ మదార్ సాహెబ్ గారి ఆధ్వర్యంలో అన్న జయంతోత్సవాలు ఎంత ఘనంగా జరుపుతున్నందుకు ముందుగా మన చైర్మన్ మదార్ సాహెబ్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి అభిమానులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి అన్న నందమూరి తారక రామారావు గారు సినిమా రంగంలో ఆయన రారాజుగా చేసినటువంటి తెలుగు ప్రజల రుణం తీర్చుకోవాలని చెప్పి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన పరిపాలనను సంవత్సరానికి ఒక్కసారి ముఖ్యమంత్రులు మారుస్తూ పరిపాలనని భ్రష్టు పట్టించిన కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుంచి పారదోలాలని చెప్పే మంచి ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి అతి తక్కువ సమయంలోనే అధికారంలోకి వచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమమే ధ్యేయంగా, పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా, మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పేద ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేసి అభివృద్ధి చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. కూడు గూడు గుడ్డు అనే నిదానంతో రెండు రూపాయలకే కిలో బియ్యం, పక్కా గృహ నిర్మాణాలు కానీ, జనతా వస్త్రాలు కానీ మరి ఇచ్చి పేద ప్రజలను ఆదుకున్న ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. అలాగే రైతులకు యాభై రూపాయలకి హెచ్పికి ఉచితంగా కరెంటు కూడా సప్లై చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి ఆయన ప్రజల్లో సగభాగమైన మహిళలకు కూడా హక్కు ఉండాలని చెప్పి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలోని మహిళలకు కూడా ఆస్తిలో సగం హక్కు హక్కు కల్పించిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. అందుకనే ఆయన ఈ రోజు తెలుగువాడు ఎక్కడున్నా కూడా వాళ్ళ హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఆయన గుర్తింపుగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పార్టీ ఏర్పాటైన దగ్గర నుంచి కూడా మరి ప్రతి నెల ప్రతి సంవత్సరం మే ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన పుట్టినరోజుని మరి తెలుగు ప్రజలు కాదు, మన రాష్ట్ర ప్రజల్లో కులాలకి మతాలకి అతీతంగా అన్ని కులాల మతాల వారు కూడా గొప్ప పండగగా జరుపుకుంటున్న ఘనత అన్న నందమూరి తారక రామారావు దక్కింది. మరి ఆయన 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 ఆదర్శంగా తీసుకొని ఆయన స్ఫూర్తితోటి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలకి ఇంకా విస్తృతంగా ప్రచారం కల్పించి ఇంకా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలను పేద ప్రజలకు అందించి ఆ సంక్షేమంతో పాటు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో కూడా నడుపుతూ టెక్నాలజీలో కూడా రాష్ట్రాన్ని భారతదేశంలో ముందంజలో నిలిపిన ఘనత అన్న మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. మరి అన్నగారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలోనే పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రపంచవ్యాప్తంగా తెలుగువాడికి గుర్తింపు తెచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ రోజు ఆయన పరిపాలన చూస్తున్నాం మనం, ఎలాంటి కక్ష సాధింపు దూరం లేకుండా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పేద ప్రజలంతా సంతోషంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఆయన మరి ఈ రోజు రాష్ట్రాన్ని పరిపాలన సాగిస్తున్నాం. అలాగే మరి మనకు సాగిస్తున్న కూటమి నాయకులు జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ నాయకులు కూడా ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపడం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని అప్పులమయం చేసి, రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా చేసి, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిపోయినటువంటి ఆ ప్రభుత్వాన్ని భారీ మెజార్టీతో ఓడించి బుద్ధి చెప్పిన ఘనత మరి రాష్ట్ర ప్రజలది. ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారో, ఎవరైతే ప్రజల్ని తన సొంత ప్రజలా చూసుకొని మరి నిరుద్యోగ నిరుద్యోగులు లేకుండా అలాగే ఎక్కువ పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రానికి ఆదాయాన్ని వనరులు చేకూర్చే నాయకుడు ఎవరైనా ఉన్నట్టే ఒక విజన్, ఒక దృక్పథం ఉన్న వ్యక్తి నందమూరి మన చంద్రబాబు నాయుడు గారి మంచి ఉద్దేశంతో ప్రజలు భారీ మెజార్టీతోటి ఈరోజు మన ప్రభుత్వాన్ని అధికారంలో కూర్చోబెట్టిన సంఘటన మనందరం చూస్తున్నాము. అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈరోజు మరి రాష్ట్రం విడిపోయినప్పుడు నూట అరవై కోట్ల రూపాయలు లక్ష అరవై వేల కోట్ల రూపాయలు మనం అప్పుతో ఉంటే తెలుగుదేశం పార్టీ దిగిపోయడానికి రెండున్నర లక్షల కోట్ల అప్పే మాత్రమే ఉంది. కానీ జగన్ దిగిపోయడానికి తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పులు కుప్ప చేసి మన ప్రభుత్వానికి అప్పు చెప్పుకోవడం జరిగింది. మరి రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కానీ పేద ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఏదైతే ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో పెట్టాం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పి, అందులో మొట్టమొదటిది పేద ప్రజలకి మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తానన్నాం, ఇలా చేసి చూపించాం. అలాగే పేద ప్రజలకి ఐదు రూపాయలకి అన్నం పెట్టి వాళ్ళు ఆకలి తీరుతున్న మంచి ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ కూడా ఈరోజు మనం ప్రారంభించి ప్రతి పేదవారికి కూడా ఐదు రూపాయలకి అన్నం పెడుతున్న ఘనత మన ప్రభుత్వాన్ని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వాసన్న వాసన్న వద్దులే వద్దులే వాయిస్.
అలాగే మరి ఉచిత సిలిండర్లు కూడా మరి ఇప్పటికే ప్రారంభించడం జరిగింది మహిళల కోసం. మరి ఉచిత సిలిండర్లు కూడా రాబోయే రోజుల్లో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తారన్నాము. మూడు సిలిండర్ల డబ్బు కూడా ముందుగానే మహిళల ఖాతాలో జమ చేయడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే సూపర్ సిక్స్ పథకాల్లో ఇంకొకటి మహిళలకి రాష్ట్రంలో పర్యటించడానికి ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాను. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి రాష్ట్రంలో మహిళా సోదరీమణులందరూ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించడానికి కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అలాగే రైతు సోదరులకు కూడా జూన్ నెలలోనే వారి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది డబ్బులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే అమ్మఒడి తల్లికి వందన పథకం కింద రేపు జూన్ నెలలోనే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు కూడా వారి తల్లుల ఖాతాలో వేయడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి రాష్ట్రాన్ని ప్రశాంతంగా ప్రశాంతంగా ఉంచమని చెప్పి చట్టాన్ని ఎవరి చేతుల్లో తీసుకోవద్దు, ఎక్కడా కానీ అవినీతి అక్రమాలకు పాల్పడవద్దని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న దారిలోనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరూ పయనిస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. మాకు ఎలాంటి కక్ష సాధింపు దూరం లేదు. ఈ రోజు గత ప్రభుత్వంలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు దోపిడీ చేసిన వాళ్ళు మాత్రమే ఈ రోజు కోర్టు చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. అందులో ఐపీఎస్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎక్కడా కేసులు పెట్టాల. వాళ్ళు చేసిన తప్పులే వాళ్ళ వెంటాడి వాళ్ళ జైలు పంపిస్తుంది కదా తప్ప ఈ రోజు మా పార్టీ ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్ప ఎలాంటి ప్రయత్నం చేయడం చెప్పుకోండి సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే మరి మా నాయకుడు, మా నియోజకవర్గ నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మన రాష్ట్రాన్ని, మన మాచర్ల నియోజకవర్గాన్ని భారీ ఎత్తున అభివృద్ధి పథకాలు పథకాల కోసం మరి నిధుల కోసం ఆయన తీవ్రంగా కృషి చేస్తున్నాడు. మన మాచర్ల నియోజకవర్గ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి, అలాగే త్రాగునీరు, సాగునీరు ప్రాజెక్టులు పూర్తి చేయడానికి కూడా కృతనిశ్చయంతో ఈరోజు మన బ్రహ్మారెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయనకి మరి మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా బాగా సహకరిస్తున్నందుకు కృష్ణదేవరాయలు కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఒక నర్సాపేట పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన ఏ పార్లమెంట్ ఎంపీ కూడా చేయని విధంగా మన కృష్ణదేవరాయలు గారు కేంద్ర ప్రభుత్వం నుంచి భారీ ఎత్తున నిధులు తీసుకురావడం కాకుండా ఆ వచ్చే నిధుల్లో ఎక్కువ శాతం మన మాచర్ల నియోజకవర్గానికి కేటాయించి మన మాచర్ల అభివృద్ధి కోసం నిరంతరం మరి కష్టపడుతున్న వ్యక్తి మన కృష్ణదేవరాయలు గారిని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మన అందరం మరి తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి ప్రతి ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ తీసుకొచ్చి పార్టీని అధికారంలో ఉంచడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంత కష్టపడ్డ మన అన్న నందమూరి తారక రామారావు గారికి, అన్ని రంగాల్లో పేరు ప్రతిష్టలు చేసుకుంటున్న అన్న నందమూరి తారక రామారావు గారికి కేంద్ర ప్రభుత్వం వెంటనే భారతరత్న బిరుదించి సత్కరించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.